కానీ శివారాధన చేసేవాడు శివుడే, చేయించుకునేది శివుడే, వాక్కు శివుడే, మంత్రము శివుడే, మంత్రం వెనకాల ఉండేటువంటి సంకల్పము శివుడే, దాని సిద్ధి శివే. శివేతర పదార్థం సృష్టిలో లేదు అని అర్థం. శివేతర పదార్థం వేరే సృష్టిలో ఒకటి ఉంటే శివుడు సంపూర్ణుడు కాదు. శివేతర పదార్థం వేరు, శివుడు కాని వస్తువు ఇంకోటి ఉంటే శివుడు సంపూర్ణుడు ఎట్లా అవుతాడు? ఆ భావంతో మనం నిరంతరము శివస్మరణ చేస్తున్నప్పుడు అంతా శివమయం. నేను నా పంచభూతాత్మక శరీరం, మనోబుద్ధి చిత్త అహంకారములు, నా పూర్వకర్మ, వర్తమాన కర్మ, భవిష్యత్తు కాలస్వరూపుడైన ఈశ్వరుడితో నిండి ఉంది కాబట్టి త్రికాలములు ఎవరికి ఉంటాయి? అహంకారానికి. నాకు ఒక పూర్వం ఉంది, వర్తమానం ఉంది, భవిష్యత్తు ఉంది. స్వతసిద్ధంగా దానికి ఒక సృష్టికి ఒక కాలం అంటూ ఏం లేదు, జీవుడికే ఉంది, అనుభవించేవాడికి ఉంటుంది. అనుభవంలో కర్మ ఉంది, కర్మఫలం ఉంది, అనుభావకుడు ఉన్నాడు, వర్తమానములు త్రికాలములు ఉన్నాయి. అంతా ఈశ్వరమే, ఒక ఈశ్వరుడు ఒకడే ఉన్నాడు. ఈ విషయం తెలుసుకోవడం పెద్ద కష్టం కాదు. తెలిసినట్టు ఉంటుంది ఒక క్షణం, అంతట్లో ఏదో ఒక మాయలో పడతాం, సుఖాలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయంటాం, కోరికలు ఉన్నాయంటాం, ఇది కావాలి, ఇది కాలేదు, ఇందులో నష్టం వచ్చింది, కష్టం వచ్చిందని అనుకుంటాం. ఇవన్నీ కూడా అంతా శివమయం అనుకునేటటువంటిది నోటితో అనడం కాదు, భావించడం. తద్వారా మనిషి కాలస్వరూపుడైన ఈశ్వరుడితో లయం చెందుతాడు. కాలంలో మనిషి జీవాత్మ కలుస్తుంది, అది ఈశ్వరుడితో కలవడం, పరబ్రహ్మ వస్తువుతో కలవడం. పరబ్రహ్మ వస్తువే సృష్టిలో కాలస్వరూపమైంది. సృష్టి లేనప్పుడు కాలం లేదు, సృష్టి ఉన్నంతకాలం కానవలే అని ఒకటి వస్తుంది. అందుకని కాలోస్మి అని, నేను కాలమును అని చెప్పి భగవంతుడు చెప్పాడు గీతలో.